Hi friends, welcome to Easy Cinema. Bandla project కంటిన్యూగా మాకు కావాల్సిన మాంటేజ్లన్నీ తీసుకుంటూ ఉన్నాము. ఎస్పెషల్లీ ఈరోజు రాహుల్ తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ షార్ట్స్ చేయడం జరిగింది. దాని తర్వాత మా ఐసు, శైలు, ఎన్నో పేర్లు ఉన్నాయి కానీ నాకు ఒరిజినల్ పేరు నాకు గుర్తు రావడం లేదు, శ్వేత. సో శ్వేత కూడా తన 2 సీన్లు చేసాం. సో ఇంతకుముందు పెండింగ్ సీన్ ఒకటి ఉండే, ఆ షార్ట్స్ కంప్లీట్ చేసి ఒక ఫ్రెష్ సీన్ కూడా చేసాం. సో ఈ టోటల్ ఈరోజు అంతా జరిగిన టోటల్ వర్క్ ఇది. కానీ చాలా సరదాగా హాయిగా నవ్వుకుంటూ చేసాం. మేము వర్క్ చేసాము, కష్టపడ్డాము అనే ఫీల్ కూడా లేదు. చాలా సరదాగా జరిగిపోయింది ఈరోజు షూట్. ఈరోజు రాఖీ అండ్ ఆనంద్ మా ఎంజాయ్మెంట్ని మిస్ అయిపోయారు. మహేష్ కూడా, London star Mahesh and Rakhi and ఎవరు ఆనంద్, ముగ్గురు మిస్ అయిపోయారు. మంచి ఎంజాయ్మెంట్, చాలా సరదాగా జరిగింది షూట్. సో దాని తర్వాత నెక్స్ట్ కమింగ్ వీక్ వచ్చేసి, కమింగ్ వీక్ అది రేపు మా బస్తీలో బోనాల పండుగ జరుగుతుంది. బోనాల పండుగని ఇష్టం వచ్చినట్టు బండ్ల ప్రాజెక్ట్కి వాడుకోవాలనుకుంటున్నాం, క్లైమాక్స్ సీన్కి వాడుకోవాలనుకుంటున్నాం. రేపు అందరం మా టోటల్ టీం అంతా వస్తున్నాం. కానీ టార్గెట్గా బోనాల పండగని మొత్తం షూట్ చేయాలనుకుంటున్నాం. రమణకు ఫుల్ సెక్యూర్డ్గా ఉండి అందరం ఈ బోనాల పండుగని, జాతరని మేము షూట్ చేయాలనుకుంటున్నాం. దాంట్లో ఎస్పెషల్లీ మా ఏం పేరు, పాప పేరు శ్రీవల్లి, మా శ్వేత, ధరణి, వీళ్ళందరూ మా షూట్లో పార్టిసిపేట్ చేస్తారు రేపు బోనాల పండుగలో. సో వాళ్ళు మా జనాల్లో కలిసిపోతారనమాట. కలిసిపోయి వాళ్ళు కూడా బోనాల పండుగకి వెళ్తున్నట్టు అవన్నీ షూట్ చేయబోతున్నాం. ఆ సీన్ లీడ్ తీసుకునేసి క్లైమాక్స్ సీన్ ఉంటుంది. అంటే మాకు జీరో బడ్జెట్లో ఒక పెద్ద బోనాల పండుగ అడ్వాంటేజ్ అవుతుంది. రేపు బోనాల పండుగని టోటల్ షూట్ చేయబోతున్నాం. చెప్తున్నా కదా, మనము ఒక మంచి సంకల్పంతో ఒక ప్రాజెక్ట్ చేయాలి అనుకుంటే దేవుడు ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తారు. ఆ సపోర్ట్ బండ్లాగా దొరుకుతోంది. నేను నిజంగా ఒక వారం నుంచి సతమతం అవుతున్నాను క్లైమాక్స్ సీన్ ఎలా షూట్ చేయాలి. ఎందుకంటే మేము ప్రీ క్లైమాక్సే క్లైమాక్స్లా చేసాం, అంత భారీగా ఉంటుంది అది. దానికి మించి చేయాలంటే ఏదో ఒక మంచి బ్లాక్ కావాలి. కానీ ఈ రన్నింగ్లు ఇవన్నీ రెగ్యులర్ అవుతాయి. ఏదో గట్టిగా కావాలనుకున్నాం, కానీ ఇప్పుడు బోనాల పండుగ మాకు అడ్వాంటేజ్ అవుతుంది. సో మా బస్తీలో జరిగే బోనాల పండుగ పూర్తి స్థాయిలో షూట్ చేసి ఆ బోనాల పండుగ లీడ్ తీసుకునేసి ఆ విలన్ క్యారెక్టర్ని చంపడం జరుగుతుంది. సో ఇది ఇంటెన్షన్. రేపు మాత్రం పూర్తి బోనాల పండుగలో మేము కూడా నిమగ్నమై ఉంటాం. రేపు మధ్యాహ్నం నుంచి షూట్స్ అంతా ఉంటాయి. రేపు మధ్యాహ్నం ఓపెనింగ్ వీడియోలో కలిసి మిగతా అంతా షూట్ ప్రాసెస్ అంతా అవసరమైతే మేము మేకింగ్ వీడియోలు కూడా మీకు ప్రజెంట్ చేస్తాం. ఓకేనా? సో మిగతా నా టీం మాట్లాడతారు. ఎవరు మాట్లాడతారు? ఫస్ట్ మా శ్వేత మాట్లాడుతుంది.
ఫస్ట్ ఫస్ట్ శ్వేత మాట్లాడుతుంది, ఎందుకంటే ఈరోజు అందరికంటే మామూలు కాదు, పిచ్చ పిచ్చ ఎంజాయ్ చేసింది. తను కానిస్టేబుల్ క్యారెక్టర్ కూడా చేసిందనమాట. అసలు ఆ కానిస్టేబుల్ క్యారెక్టర్లు ఏముందో కానీ అంత పరిగెత్తి ఇన్నిసార్లు రీటేక్ చెప్పినా కూడా ఎగురుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చేసింది. సో శ్వేత మాట్లాడుతుంది, ఏమేం క్యారెక్టర్ చేసింది, ఏం కథ అనేది. ఈరోజు తన్ని రెగ్యులర్ సీన్లో చేసాం, షూట్ చేసాం. తర్వాత రైన్ ఎఫెక్ట్ మేమే క్రియేట్ చేసి రైన్ ఎఫెక్ట్లో షూట్ చేసాం. దాని తర్వాత మళ్ళీ కానిస్టేబుల్ క్యారెక్టర్లో షూట్ చేసాం. ఇన్ని ఇన్ని రకాల షేడ్స్ ఉన్నాయి ఈరోజు రేఖలో, శ్వేతలో. శ్వేత అది నాకు పేరు గుర్తు ఉండి చావడం లేదు. తన మా ప్రాజెక్ట్ పేర్లు ఉన్నాయన్నమాట, శైలు, ఐసు, వీటిని మేము పిలుస్తూ ఉంటాం అనమాట. అందువల్ల తన పేరుని మర్చిపోతున్నాం. రైట్, శ్వేతకి ఇస్తున్నాం, మాట్లాడుతుంది.
Hi friends, good evening. ఈరోజు చాలా ఎంజాయ్ చేశాను. అందరు చేశారో లేదో, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. పోలీస్ గెటప్ వేసి మంచిగా నేను ఇస్మాయిల్ పరిగెత్తి, నేనే బెస్ట్, ఇస్మాయిల్ పరిగెత్తలేకపోతున్నా నాతో చెప్పాలి అట్లా. చాలా హ్యాపీగా ఉంది, ఫన్నీగా ఉంది, మంచిగా చేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన thank you so much sir. నాకైతే ఏదో పిక్నిక్ వచ్చినట్టు, ఎంజాయ్ చేయడానికి వచ్చినట్టు ఉంది. పోయిన వీక్ నేను రాలేదు, చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మంచిగా ఇంట్లో ఉంటే ఈ ఎంజాయ్మెంట్ ఉండేది కాదు. కానీ మా తమ్ముడు చేశాడు నా బదులు, నన్నైతే మిస్ చేయలేదు, మిస్ చేయలేదు. Thank you నా క్యారెక్టర్ కూడా నువ్వు చేసినందుకు.
Thank you అక్క. ఇప్పుడు సరిపోయిందా?
Okay,
నేను కూడా okay.
Thank you so much sir. మంచిగా ఉంది, హ్యాపీగా ఉంది. అందరు కలిసి నాతో చేస్తున్నారు, మేము మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంతే.
రైట్, శ్వేత ఇంతకుముందు అంటే స్టార్టింగ్లో వచ్చినప్పుడు కొంచెం ఎవరితో కలిసేది కాదు, మూడీగా ఉంటూ ఎట్లుంటుందో ఏమో అనేది కొంచెం టెన్షన్ నేను చూశాను. నేను ఈ మధ్యకాలంలో బాగా కలిసిపోతుంది, అందరితో ఫ్రెండ్లీగా ఉంటుంది. అలాగే ఉండాలి, ఎందుకంటే మనదంతా హెల్తీ ఫ్యామిలీ. ఏమైనా సరదాగా నవ్వుకోవడానికి ఏమైనా సరదాగా అంటుంటాం తప్ప ఏవి కల్మషం ఉండదు మా దగ్గర. సో ఇంతే సరదాగా ఇంతే హ్యాపీగా ఉంటుంది. లేడీ ఆర్టిస్టులు ఎవరైనా సరే లక్షణంగా మా ఫ్యామిలీకి రావచ్చు, మీరు కూడా శ్వేతలాగా ఎంజాయ్ చేయొచ్చు. So my dear family members, ఈ బండ్ల గురించి మాట్లాడే ప్రాసెస్లో మా టీం ఇంకా మాట్లాడతారు. ఒకసారి ఇస్మాయిల్కి ఇద్దాం. ఈరోజు హీరో ఆఫ్ the day ఇస్మాయిలా? Hero of the day ఇస్మాయిలే. ఎందుకంటే బీభత్సమైన బ్లడ్లు, రకరకాల మర్డర్లు, నేను కూడా చేయనంత ఓ యాక్షన్ పార్ట్ తనకు ఉందన్నమాట. ఆ క్యారెక్టర్కి ఉంది, డిఫాల్ట్ అది డిమాండ్ చేస్తుంది కాబట్టి చేయించాము. సో చాలా బాగా చేశాడు. So over to Ismail.
Thank you sir, బండ్లలో నాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు. సో ఈరోజు మార్నింగ్ మా శ్వేత మేడం క్లోజ్ షాట్లు ఫైట్ సీన్లో తీసుకున్నాను అనమాట. తర్వాత మన ఏమైంది ఈ బ్లేడ్ కాదు స్వామి, డమ్మీ బ్లేడ్ ఇది. సో తర్వాత మళ్ళీ ఇది మన నైట్ కాలింగ్ స్టార్ది రన్నింగ్ షాట్లు ఉన్నాయి, మంచిగా చేసినాడు నైట్ కాలింగ్ స్టార్ రాహుల్ అన్న. సో దాని తర్వాత అంటే అలసిపోయినాడు పాపం, ఇక పండుకున్నాడు. ఒక 5 నిమిషాలు అయితే పండుకున్నాడు. రన్నింగ్ చేసారు కదా, కొంచెం కెపాసిటీ తక్కువ అనమాట. సారీ అన్న.
గాలి తీస్తున్నాడంటే
నాకు తెలిసింది కదా సార్, గాలి సార్
నా చేతికి వస్తాయి కదా సార్ అది.
అంటే వాస్తవం నిజంగా చెప్తున్నా, మైక్ కెమెరా ముందు చెప్తున్నా, కరెక్ట్ చెప్తారు ఎవరైనా కెమెరా ముందు చెప్తే, అబద్ధం చెప్పరు.
నువ్వు చెప్పడం చెప్పాలి కానీ ఏవో చెప్తే ఎట్లా అవి? రాహుల్
సర్లే, నువ్వు నేను ఏదంటే ఉన్నట్టు చెప్తా, మొత్తం నిజాలు చెప్తా ఫ్రెండ్స్ అట్లా. సో దాని తర్వాత వచ్చేసి మా శ్వేత మేడంకి డమ్మీ క్యారెక్టర్ వేసారు పోలీస్గా.
డమ్మీ క్యారెక్టర్ అయితే
అంటే యూనిఫామ్ వేసారు. నిజంగా చెప్పాలంటే నాకన్నా మంచిగా రన్నింగ్ చేసారు. నేను ఏమో చేయలేరులే అనుకున్నా, అదిరికొట్టినారు. ఇంక మాకు ముందే తెలుస్తుంటే సార్ ఇంకా 1 కిలోమీటర్ నుంచి పరిగెత్తా అని అంటే ఇప్పుడు దాకా నాకు తెలియదు శ్వేత ఇంత మంచిగా పరిగెత్తారా నాకు తెలియదు అన్నారు సారు. ఇంకా బ్యాడ్ లక్ మనకి ముందే చెప్పాల్సింది మేడం సార్కి ఫస్ట్ అని. సో దాని తర్వాత వచ్చేసి మా నాగేశన్న కూడా గోడ పైన పరిగెద్దాం, భలే పరిగెద్దాము. నేను అనుకున్నా, అక్కడ కూడా అనుకున్నా నాగేశన్న కింద పడతాడేమో కొంచెం డౌట్గా అనుకున్నా, కానీ బాగానే వచ్చినాడు బ్యాలెన్స్గా. సో ఈరోజు అయితే చాలా మంచిగా అయితే సక్సెస్ఫుల్గా జరిగింది షూటు. రేపు ఇక్కడ బోనాల పండుగ, అది కూడా రేపు కూడా మార్నింగ్ నుంచి వచ్చి షూట్ చేసుకుంటాం, మొత్తం కవర్ చేస్తాము అది ఆ జాతర మొత్తము. ఇంకేముంది అంతే friends. Over to sir.
Right, అంటే ఈ రన్నింగ్లో ఈరోజు the best అంటే శ్వేతనే. నేను చూస్తూ గమనిస్తున్నా కదా,
Last sir, last చెప్పండి సార్. రన్నింగ్లో కాదు సార్, రన్నింగ్లో లాస్ట్ రావాలి సార్.
రాహుల్ టాప్లో ఉంటాడు. అదే అవునా?
అవును సార్.
రన్నింగ్లో లాస్ట్ అంట, మరి కెపాసిటీ మరి స్ట్రాంగ్గా ఉందని చెప్పావు.
ఎప్పుడు లేదన్నా నేను
ఏమో నాకు ఆయనే తెలియదు సార్. ఫ్రెండ్స్, రాహుల్ మాట్లాడతారు, రాహుల్ మాటల్లోనే వినండి. రైట్, ఈరోజు రన్నింగ్లో మాత్రం బాగా చేశారు, కానీ రాహుల్ బాగా అలసిపోయాడు ఒకనొక స్టేజ్లో. నాకు నిజంగా అంత అలసిపోతాడని తెలియదు మరి. సో ఎనీహౌ అక్కడ ఏమన్నా పొరపాటు జరిగి ఉంటే సారీ రాహుల్, ఎందుకంటే నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. తను బేసిక్గా తను టెక్నీషియన్, కానీ నేనే పట్టుబట్టి మంచి క్యారెక్టర్ చేయించాను. ఆ క్యారెక్టర్ డిమాండ్ చేస్తుంది కాబట్టి రన్నింగ్ చేయించాము అనమాట తప్పనిసరి పరిస్థితుల్లో. So over to Rahul.
Sir thank you sir ఈ రోల్ ఇచ్చినందుకు.
మంచిగా మాట్లాడారు.
కొంచెం అలసిపోయాను. ఎస్ సార్, మీ సారీ చెప్పాల్సిన అవసరం లేదు, కంప్లీట్లీ ఫాల్ట్ నాదే. కింద పడిపోవడం మ్యాటర్ కాదు, మళ్ళీ పైకి లేవడం important. That is your one and only animal star. ఈరోజు ఇస్మాయిల్ కెమెరా ఇటువైపు ఇటువైపు ఇటువైపు. ఇస్మాయిల్ తన నోట్లో ఆయన జీవితంలో ఎన్నో పెట్టుకున్నాడు, ఫస్ట్ టైం గన్ను పెట్టుకున్నాడు ఈరోజు.
ఒకసారి కాదు నాలుగైదు సార్లు పెట్టించుకున్నాడు గన్ను. సో అదే హ్యాపీనెస్తో పెట్టుకున్నాడు gun.
Mic నేను చెప్తాను.
So sir thank you sir ఆ సీన్ ఓకే చేసినందుకు. Yeah over to sir.
Right, ఆ గన్ నోట్లో పెట్టి పేల్చేది ఉంటుంది అనమాట. అది డమ్మి క్యారెక్టర్ చేయించాం, అక్కడ దొరికాడు ఇస్మాయిల్, అది చెప్తున్నారు వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, నేను వాస్తవం నిజంగా చెప్పాలంటే ఎంత ఆతృతగా అది చేపించినారు రాహుల్ అన్న. కానీ అది ఆ షాట్ అయితే చేయలేకపోయినాడు. 10 సార్లు 10 సార్లు చేసినాడు. ఎవరన్నా ఆ షాట్ 10 సార్లు చేస్తారా?
నేను ఇబ్బంది పెడుతున్నా, ఇస్మాయిల్ అయితే పెట్టు పెట్టు అన్నాడు.
అది కాదు, ఇది కూడా చేయలేకపోతే ఏందయ్యాను మరీ ఘోరంగా.
ఏంది ఏం చేయాలి?
వద్దులే, నీకు ఇయ్యను నేను ఇక.
రైట్, మా రెడ్డి గారు మాట్లాడతారు. సో ఈ పిల్ల బ్యాచ్ అంతా ఇలాగే ఉంటుంది కానీ డిస్కషన్ మా రెడ్డి గారు మాట్లాడతారు.
Good evening friends. ఈరోజు రాహుల్ గారు అంటే రాహుల్ పోలీస్ క్యారెక్టర్లో రౌడీలందరినీ వేసేయడం జరిగింది. ఉదయం మధ్యాహ్నం నుంచి మా తిరుపతి పోలీస్ వాళ్ళని వేయడం జరిగింది ఒక్కొక్కరిని. మరి నగేష్ గారు మాత్రం గోడ మంచి గారు చాలా బాగా పరిగెట్టారు. అలాగే మన ఇస్మాయిల్ గారు మాత్రం నరుకుడు అంటే పోలీసు మన శ్వేత కూడా బాగా పరిగెట్టించి పరిగెట్టించి మంచి శ్వేతని పోలీస్ అనమాట, శ్వేత డమ్మి క్యారెక్టర్, శ్వేతను కూడా బాగా నరికాడు. బ్లడ్ మాత్రం శ్వేతను నరకడంలో బ్లడ్ మాత్రం బాగా పడ్డది ముఖం మీద ఇస్మాయిల్కి. అలాగే okay sir, thank you.
Right sarpanch. Right right, అప్పుడప్పుడు నాగేష్ గారు మాట్లాడతారు. నాగేష్ గారు, రైట్, నాగేష్ గారు మాట్లాడతారు. నాగేష్ గారు కూడా ఈరోజు డమ్మి క్యారెక్టర్స్ చేశారు. ఒక గోడ మీద సీన్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. రమణాకి అప్పచెప్పాను, ఆ సీన్ చేసుకొని రాబోండి అని చెప్పేసి. భలే సీన్, ఆ షార్ట్ మాత్రం భలే చేశారు. సో ఓవర్ టు నాగేష్ గారు.
Thank you sir, మీరు నాకు ఎక్కడో అవకాశాలు ఇచ్చి ఏమేమో చేస్తున్నారు. Thank you. నా పిల్లల కోసం అని నాకు మంచి మంచి అవకాశాలు ఇచ్చినందుకు చాలా thanks sir. Surya sir, thank you.
Right friends, మా కాసేపు ఎవరన్నా పట్టుకోనన్న, కెమెరా పట్టుకో, సర్ప వస్తారు. మా వద్దు వద్దు వద్దు, సర్ప పట్టుకోనన్న. రైట్, మా సర్ప మాట్లాడతారు. సర్ప మీకు తెలుసు ఆల్రెడీ, తను ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా ఈసీలో కంటిన్యూగా ట్రావెల్ అవుతూ ఉన్నారు. సో మనం ఏ వర్క్ తను చెప్పాల్సిన అవసరం లేదు, తన పనులు తను హ్యాపీగా చేసుకుంటూ వెళ్తుంటారు. మేజర్ వర్క్ టెక్నీషియన్గా తనదే ఎక్కువ ఉంటుంది, నేను గమనిస్తూనే ఉన్నాను కదా. ఎక్కువ ఏం కావాలన్నా కూడా తను చక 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 వెళ్ళి అన్ని పనులు చేస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి మంచి టెక్నీషియన్ నా ఈసీలో ఉన్నందుకు నేను గర్వపడుతూ ఉన్నాను. So over to Sarpa.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్ల షూట్ చాలా అంటే చాలా బాగా చేసింది, చాలా బాగా జరిగింది. మార్నింగ్ వచ్చేసి మన రాహుల్ అన్న పోలీస్ గెటప్లో చాలా బాగా చేశారు. మన ఇస్మాయిల్ నోట్లో గన్ను పెట్టడం, తర్వాత నగేష్ అన్ని బెల్ట్ పెట్టి మెడలో బెల్ట్ పెట్టి లాగటం, తర్వాత కొన్ని సీన్స్ అయితే బాగా జరిగాయి. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి మన లేడీ కానిస్టేబుల్ ఎవరు Sardar Gabbar Singh lady constable PT Usha లాగా రన్నింగ్ బాగా చేసింది. అసలు రన్నింగ్లో ఫస్ట్ అంతా మరి పిటి ఉషా లాగా బాగా చేసింది మరి శ్వేత గారు. ఇలాగే రన్నింగ్ చేయాలి నెక్స్ట్ రాబోయే ప్రాజెక్ట్లో. సినిమా మొత్తం పెడదాం అనుకుంటున్నారు. అలాగే చాలా ఇక్కడ కొంతమంది అంటే కొంచెం కొన్ని పరిస్థితుల్లో రాలేరు, రాలేకపోయారు. వాళ్ళు ఈ మా ఎంజాయ్మెంట్ని మిస్ అయ్యారు ఈరోజు. కానీ రేపు వచ్చే షూట్లో రేపు బాయ్ బోనాల పండుగ, ఈ బస్తీలో బోనాల పండుగ జరుగుతుంది. దీన్ని కూడా షూట్ చేద్దామని అనుకుంటున్నారు. రేపు కూడా మేము అందరం వచ్చేసి సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you sir.
Right, రేపు బోనాల పండుగ మాత్రం మేము మిస్ చేయము. రేపు మీకు మేకింగ్ వీడియోలు వస్తాయి, మేకింగ్ వీడియోలు ఎంజాయ్ చేయండి. ప్రతి మొత్తం ఇక్కడ బస్తీలో టోటల్ అనువనువున బోనాల పండుగని మేము షూట్ చేయాలని అనుకుంటున్నాం. So thank you so much friends. మీరు కూడా ఈసీలోకి సరదాగా రావాలి, ఇంత ప్రొఫెషనల్గా మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడ ఏవి రిస్ట్రిక్షన్స్ ఉండవు, సరదాగా ఉంటుంది. కానీ విత్ ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్లో రావాల్సి ఉంటుంది. ఈసీలోకి మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number 7981599433, 7981599433 ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేయండి. Thank you so much and love you all. Me Varanasi Surya.